విజయవాడలో సంచలనం రేపిన రెండున్నర కోట్ల రూపాయల విలువైన ఐఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాల చోరీ కేసును సురక్ష పథకం ఛేదించేలా చేసింది. ఆరుగురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు సరకు స్వాధీనం చేసుకున్నారు. గోడౌన్ ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాల ద్వారా నిందితుల కారును గుర్తించిన పోలీసులు సాంకేతిక పరిజ్ఞానంతో బీహార్లో ఉన్నట్లు కనుక్కున్నారు. అక్కడి పోలీసులకు సమాచారం అందించి వారి సాయంతో నిందితులను అరెస్టు చేశారు. రెండు గంటలు ఆలస్యమైతే నిందితులు సెల్ ఫోన్లను నేపాల్లో విక్రయించేవారని సిపి రాజశేఖర్ బాబు తెలిపారు.
ఆరో తారీఖున నాలుగు గంటలకి మనకు అఫెన్స్ అయితే, ఏడో తారీఖున దాదాపు పన్నెండు ఒంటి గంట మధ్యలో ముద్దాయిల్ని ససారం అనే ప్లేస్లో మనము ముద్దాయిల్ని బీహార్ పోలీస్ వారి హెల్ప్ తీసుకొని ఈ ముద్దాయిల్ని ఆరు మందిని కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. సురక్ష అనే కార్యక్రమం మనం చేపట్టాం. ఈ రోజు వరకు దాదాపు వెయ్యి యాభై కెమెరాస్ ఇన్స్టాల్ చేసి మనము వాటి ద్వారా పర్యవేక్షిస్తున్నాము. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో ఒక పదివేల కెమెరాలు నెక్స్ట్ జూన్ లోపల పదివేల కెమెరాలు పెట్టాలనే ఆలోచనతో మేము ముందుకు పోతున్నాము. త్వరలోనే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి.